అరవై రెండవ కీర్తన. మరి ఈ కీర్తన రాసింది ఎవరంటే దావీదు గారు రాసినట్లుగా మరి మనం ఇక్కడ చూడగలము. దావీదు కీర్తన అని వ్రాయబడి ఉన్నది. అంతేకాకుండా ఈ కీర్తన ఎవరికి రాయబడి ఉన్నదంటే ప్రధాన గాయకునికి, మరి క్వైర్ మాస్టర్ అన్నమాట. మరి ప్రధాన గాయకుడు. మరి ఆ దినాల్లో దేవుని మందిరంలో గాయకులు ఉండేవారు. ఆ గాయకుల్లో మరి ప్రధాన గాయకుడు. మరి బైబిల్ పండితులు ఏమని చెప్తున్నారంటే, ఇది ఒకవేళ హేమాను అనేటువంటి గాయకునికి రాసి ఉండవచ్చు దావీదు గారు అని చెప్పని కొంతమంది యొక్క అభిప్రాయమై ఉంటున్నదండి. మరి కొందరైతే ప్రధాన గాయకుడు అనగా దేవుడైనటువంటి యెహోవా దేవుడు, యెహోవా దేవుడే మరి ఈ యొక్క కీర్తనకి మరి దావీదు గారు రాశారు అని చెప్పని మరికొందరు యొక్క అభిప్రాయమై ఉంటున్నది. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో మరి మనం చూసినట్లయితే, ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, ఈ ప్రకారము తమ కుమారులతో కలిసి కనిపెట్టుచున్న వారు ఎవరనగా కహాతీయుల కుమారులలో గాయకుడగు హేమాను, ఇతడు సమూయేలు కుమారుడగు యోవేలునకు పుట్టినవాడు. చాలండి. ఇక్కడ మరి మనం చూసినట్లయితే కహాతీయుల కుమారులలో గాయకుడగు హేమాను, మరి గాయకుడైనటువంటి యొక్క హేమానుకే రాశారు దావీదు గారు అని చెప్పని మరి మనం చెప్పుకోవచ్చు. మరి కొంతమంది యొక్క అభిప్రాయం అన్నమాట, బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. మరి కొందరైతే కాదు, అది దే యేసుక్రీస్తు ప్రభుల వారికి రాశారు, ప్రధాన గాయకుడు అనగా మరి దేవుడే అని చెప్పనని మరి కొందరు యొక్క అభిప్రాయమే ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఇది యెదూతును అను రాగము మీద పాడదగినది. మరి యెదూతు అనేటువంటి ఒక రాగం మీద పాడతగినటువంటిది ఈ యొక్క కీర్తనని మరి మనం ఇక్కడ చెప్పుకోగలమండి. అరవై రెండవ కీర్తన మొదటి వచనం మరి మనం చూసినట్లయితే, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును.
మరి ఇక్కడ దావీదు గారు ఏమని రాస్తున్నారంటే, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. మరి అదే మాట ఐదవ వచనంలో కూడా మరి మనం చూడగలం. ఐదవ వచనంలో నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము. మరి ఇక్కడ కూడా అదే అంటున్నాడు. ఏమనంటే దేవుని నమ్ముకొని, మనం ఎవరిని నమ్ముకోవాలండి? యేసుక్రీస్తు ప్రభువాన్ని, మన దేవుడైనటువంటి యెహోవా దేవుణ్ణి మరి మనం నమ్ముకోవాలి. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నదని చెప్పని దావీదు భక్తుడు అంటున్నాడు. ఆయన వల్లనే నాకు రక్షణ కలుగును, ఆయన వలన మాత్రమే నాకు రక్షణ కలుగుతుంది అని చెప్పని అంటున్నాడు. తన యొక్క భయాలన్నిటిలో, తనకున్న సమస్యల్లో, తనకున్న ఇరుకుల్లో, తనకున్న ఇబ్బందుల్లో మరి దావీదు భక్తుడు ఈ విధంగా ఈ కీర్తనని రాసి ఉండవచ్చని మరి చాలామంది అభిప్రాయపడుతున్నారు. రెండో వచనంలో మరి మనం చూసినట్లయితే, ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఇదే మాట మనం ఈ యొక్క కీర్తనలో మూడు సార్లు మరి మనం చూడగలమండి. ఎక్కడెక్కడంటే ఆరో వచనంలో కూడా అదే మాట అంటాడు. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. మరి మూడవదిగా చూసినట్లయితే ఎనిమిదో వచనం చివరి లైన్లో ఉంటుంది, దేవుడు మనకు ఆశ్రయము. మరైతే దావీదు భక్తుడు ఎంతగా దేవుణ్ణి నమ్ముకున్నాడంటే, ఎంతగా దేవుణ్ణి ఆశ్రయించాడంటే ఈ కీర్తనను బట్టి మనం గ్రహించగలము. ఎందుకనంటే ఆయనే నా ఆశ్రయదుర్గం. మరి మనం అనుకుంటాం, మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎవరెవరి దగ్గరకో పరిగెడుతూ ఉంటాం, ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటాం. కానీ ఇక్కడ దావీదు భక్తుడైతే ఆయనే నా ఆశ్రయదుర్గం అని చెప్పని చెప్తున్నాడు. ఆయనే నా రక్షణకర్త, ఆయన ఎత్తైన నా కోట ఆయనే. మరి ఎత్తైన కోట, మరి కొంతమంది కోటల్ని నమ్ముకుంటూ ఉంటారు, లే భవనాల్ని నమ్ముకుంటూ ఉంటారు, మరి పోలీస్ స్టేషన్ అని లేకపోతే ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను, నేను అంతగా కదిలింపబడను. ఎందుకనంటే ఆయనే నాకు ఎత్తైన కోటగా ఉన్నాడు కాబట్టి నేను అంతగా కదిలింపబడనని చెప్తున్నాడు. ఆరో వచనంలో చూసినట్లయితే ఆయనే నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. మరొకసారి ఎనిమిదో వచనంలో, ఆరో వచనంలో మరి మనం చూడగలమండి. ఇంకా మూడో వచనంలోనికి వచ్చినట్లయితే, ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు? ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూచుదురు? ఎంతకాలం వరకు మీరు ఒకరిని పడద్రోయాలని చూస్తారు? మన యొక్క మన యొక్క దేశం భారతదేశం కదండి. భారతదేశంలోనంట ఎవరైనా సరే ఒకళ్ళు ఎదుగుతున్నారనుకోండి, వాళ్ళని కాళ్ళు పట్టుకుని కిందకి లాగేస్తూ ఉంటారంట.
మరి ఎందుకనంటే మరి తక్కిన దేశాల్లో అయితే ఎవరైనా ఒకళ్ళు ఎదుగుతున్నారంటే, అభివృద్ధి పొందుతున్నారంటే వారికి చేదోడుగా, వారికి చేయూతగా, మరి వారికి ఎంతో సహాయపడుతూ ఉంటారంటండి. మరైతే ఇక్కడ మరి మనం చూసినట్లయితే ఇక్కడ అంటాడు కదా, ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు, ఎంతకాలం వరకు ఒకని మీద మీరు పడతారు అని చెప్పని దావీదు అంటున్నాడు. అంటే ఇది ఒక తన యొక్క శత్రువులు, తన చుట్టూ ఉన్నటువంటి శత్రువుల గురించి మరి ఇక్కడ దావీదు భక్తుడు రాస్తున్నట్లుగా మరి మనం గ్రహించగలం. ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకరిని పడద్రోయ చూచుదురు, ఎంతవరకు నన్ను పడద్రోయాలని చూస్తున్నారు మీరు అని చెప్పని ఒరుగుచున్న గోడ, ఒరిగిపోయినటువంటి గోడని మరి కంచె కూడా, పడబోతున్నటువంటి కంచెను కూడా ఒకడు ఏ విధంగా అయితే దాన్ని పడద్రోస్తారో ఆ విధంగా మీరు ఎందుకు పడద్రోయాలని చూస్తున్నారు అని చెప్పని చెప్తున్నాడు. అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. మరి ఈ దేని గురించి ఆలోచిస్తారంటే చాలామంది ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే మీరు ఆలోచిస్తారు. ఎవరైనా కొంచెం బాగా ఉన్నారంటే, ఎవరైనా కొంచెం దేవుని భక్తిలో ఎదుగుతున్నారంటే, ఆ చేసావులే ప్రార్థన, వెళ్ళావులే మందిరానికి అని చెప్పని అనేటువంటి వారు లేకపోలేదు కదండి. మరి గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంటే, ఆహా నువ్వే పెద్ద భక్తురాలువా ప్రార్థన చేస్తున్నావు, నువ్వే పెద్ద భక్తురాలువా, నువ్వే పెద్ద భక్తుడివా, దేవుని మందిరానికి వెళ్తున్నావు అని కిందకు లాగేసేటువంటి వారు అనేకులు ఈ దినాల్లో లేకపోలేదు. ఇక్కడ మరి మనం చూసినట్లయితే అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయటకే వారు ఆలోచించుదురు. వారిని పడద్రోయాలనేటువంటి ఆలోచనే ఎవరైనా కొంచెం ఎత్తుగా ఉంటే, ఎవరైనా కొంచెం హెచ్చింపబడుతూ ఉంటే అలాంటి వారిని కిందకి లాగేటువంటి ఆలోచన కొందరిలో ఉంటుందని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. అబద్ధం ఆడుట వారికి సంతోషం. మరి చాలామందికి అంటండి అబద్ధం ఆడటం చాలా సంతోషం అంట. అబద్ధం ఆడటం అనేటువంటిది చాలా సంతోషం. చూడండి, అరవై మూడో కీర్తనలోనే పదకొండో వచనం చివరి లైన్లో రాయబడింది, అబద్ధములాడు వారి నోరు మూయబడును. మరి ఫస్ట్ అసలు సృష్టి ఆరంభంలో మరి అబద్ధం ఆడినటువంటి వారు ఎవరండి? అపవాది, సాతానుడు. ఎందుకనంటే అవ్వమ్మ దగ్గరికి వచ్చి అబద్ధానికి జనకుడు ఎవరంటే అపవాది, సాతానుడు, సర్పం. మరి అవ్వమ్మ గారి దగ్గరికి వచ్చి ఏమని చెప్పింది? నిన్ను దేవుడు ఏదైనా తినొద్దని చెప్పాడా, ఏ పండ్లనైనా తినొద్దని చెప్పాడా అని చెప్పని మరి అవ్వమ్మ దగ్గరికి వచ్చింది. స్త్రీ బలహీనమైన ఘటము గనుక ఆ యొక్క సర్పము మరి స్త్రీ దగ్గరికి వచ్చింది. వచ్చి నిన్ను ఏదైనా తినొద్దన్నాడా పండు అని చెప్పని అడిగితే, అవును తింటే చనిపోతూ ఉంటావు అని చెప్తే అప్పుడు ఏమన్నది అపవాది?
ఈ పండు తింటే మీరు బ్రతుకుతారు, మీరు దేవదూతల వలె అయిపోతారు అని చెప్పని అబద్ధమాడి అవ్వమ్మని మోసం చేశాడు అపవాది. మరి అవ్వమ్మ ఏం చేసింది? వెంటనే ఆ మోసంలో ఆ మాయలో అబద్ధాన్ని నమ్మేసి ఆమె వెంటనే కొన్ని పండ్లను తీసుకొని చూడడానికి రమ్యమైనవిగాను సుందరంగాను తినడానికి రమ్యముగా ఉన్నాయి కాబట్టి అందులో కొన్ని పండ్లను తీసుకుని ఆమె తినడం మాత్రమే కాకుండా తన భర్త అయినటువంటి ఆదాముకి కూడా కొన్ని పండ్లను ఇచ్చిందంట. దేవుడు మరి యెహోవా దేవుడు మరి వచ్చాడు. వచ్చి తోటలోనికి వచ్చి ఆదామా నువ్వు ఎక్కడ ఎక్కడ అంటే అతడు దాక్కుని ఉన్నాడు. ఎందుకనంటే మరి నేను పాపంలో ఉన్నానని చెప్పినప్పుడు నువ్వు దిగంబరివని ఎవరు నీతో చెప్పారు అని చెప్పానంటే, నేను ఇదిగో నువ్వు నాకు ఇచ్చినటువంటి భార్య అయినటువంటి ఈ యొక్క అవ్వమ్మే నాకు మరి పండ్లలో కొన్ని తీసుకొని వచ్చి నాకు ఇచ్చిందని చెప్పినప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? ఒకవేళ కనుక ఆదాముని అదే తోటలో ఉంచేస్తే కనుక, అదే తోటలో కనుక ఆదాముని ఉంచేస్తే కనుక జీవవృక్ష ఫలముల్ని కూడా తినేస్తాడేమో అని చెప్పని దేవుడు ఏం చేస్తాడంటే వెంటనే వారిని ఆ తోటలో నుంచి బయటికి పంపించేశాడు. మరి బయటికి పంపించేసి మరి పాపం అక్కడితో ప్రారంభమైంది. మరి మనుషుల యొక్క మరణము అనేటువంటిది అక్కడ ఆదాము అవ్వలతో ప్రారంభమైనట్లుగా మరి మనం చూస్తాం. ఈ దినాన్న మరి మనం చూస్తాం. మరి సర్పాన్ని కూడా దేవుడు శపించాడు, అపవాదిని కూడా దేవుడు సాతాన్ని కూడా శపించాడు. ఏమనంటే పాముని ఏమన్నాడంటే సర్పాన్ని నువ్వు కడుపుతో పాకుతావు, మరి మనుషులు నిన్ను నడి నెత్తి మీద తంతారు నిన్ను అని చెప్పని అని చెప్పని మరి దేవుడు ఆ సర్పానికి చెప్పినట్లుగా మరి మనం చూడగలమండి. అలాగే స్త్రీ కూడా ప్రసవ వేదనని మరింతగా హెచ్చిస్తానని చెప్పని శపించాడు. అలాగే ఆదామునికి కూడా మరి నువ్వు తినేటువంటి ప్రతి ఆహారం కూడా చెమట కార్చే నువ్వు తింటావు అని చెప్పని, నువ్వు కష్టపడి పనిచేస్తావని మరి ఆదాముని కూడా శపించినట్లుగా మరి మనం చూస్తాం. ఇది నాన్న మరి మనకి మరణం వచ్చిందంటే దానికి గల కారణం ఏంటంటే, మనకి మరణం వచ్చిందంటే దానికి గల కారణం ఎవరు? అపవాది, సాతాను. మరి బలహీనమైనటువంటి ఘటమైనటువంటి ఆ యొక్క స్త్రీ అయినటువంటి అవ్వమ్మ గారి దగ్గరికి మరి అపవాది వచ్చి మరి శోధించింది. మరి అంతేకాకుండా అపవాది ఏం చెప్పిందండి? అబద్ధం ఆడింది. అబద్ధం ఆడటం వల్ల మరి మనకి ఇప్పుడు అందరికీ కూడా మరణము సంప్రాప్తమైనట్లుగా మరి మనం చూడగలం. అబద్ధం ఆడుట వారికి సంతోషము. కొంతమందికి అంటండి అబద్ధం చెప్పుట చాలా సంతోషం అంట. అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయంలో మరి మనం చూస్తాం కదా, అక్కడ మనకి ఎవరు కనిపిస్తారండి?
చదవండి అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము. అననీయ సప్పీరాన్ని మరి మనం చూస్తాం కదా, వారు ఏకమై భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏకమై వారు ఒక పొలాన్ని అమ్మారు. అమ్మి మరి ఆ దినాల్లో ఏం చేయాలంటే అమ్మేసినటువంటి ధనమంతా కూడా అపోస్తుల పాదముల యొద్ద పెట్టాలి. కానీ వారిద్దరు ఏకీభవించి పొలం అమ్మి ఏం చేశారండి? అందులో కొంత దాచుకున్నారు. కొంత కొంత దాచుకుని మరి కొంత ఏం చేశారంటే పేతురు గారి దగ్గరికి తీసుకొని వచ్చి ఇచ్చారు. మరి పేతురు గారి దగ్గర తీసుకొని వచ్చినప్పుడు పేతురు గారు వెంటనే అడిగారు, భర్తను అడిగాడు, అననీయ అని అడిగాడు. అననీయ, నువ్వు ఇంతకే అమ్మావా అంటే, అవును ప్రభా నేను ఇంతకే అమ్మాను అని చెప్పని అబద్ధం చెప్పేశాడు కదండి. ఎప్పుడైతే అబద్ధం చెప్పాడో వెంటనే అక్కడికక్కడే అతడు చనిపోయాడు. అక్కడ ఉన్నటువంటి యవనస్తులు వెంటనే వచ్చి అతను తీసుకెళ్ళిపోయి పాతి పెట్టేసి వచ్చేసారు. కొంత సమయం అయ్యేటప్పటికి అననీయ భార్య అయినటువంటి సప్పీరా వచ్చింది అక్కడికి. వచ్చినప్పుడు పేతురు గారు మళ్ళీ ఆమెను అడుగుతున్నారు, ఏమ్మా నువ్వు ఇంతకే అమ్మావా అని చెప్పానంటే, అవును ప్ర అవునండి నేను ఇంతకే అమ్మానని చెప్పని చెప్పింది. ఇంతకే అమ్మానని చెప్పినప్పుడు మరి ఆమె కూడా అక్కడికక్కడే ప్రాణం విడిచి చనిపోయింది. మరి ఆ యొక్క వారు దాచుకున్న డబ్బు ఎవరి పాలైందండి? ఎవరి పాలు కూడా కాలేదు, వ్యర్థమైపోయింది. వారు ఏమైనా సంపాదించుకున్నారా అంటే అనుభవించడానికి లేకుండా అయిపోయింది. వారిద్దరు కూడా అబద్ధం ఆడుట వల్ల, కొంతమందికి అబద్ధం ఆడడం అనేటువంటిది సంతోషకరంగా ఉంటుంది. కానీ ఇక్కడ మరి అననీయ సప్పీరాన్ని మరి మనం చూసినట్లయితే వారిద్దరూ అబద్ధం ఆడేశారు, వారి యొక్క ప్రాణాలని అక్కడే విడిచిపెట్టేశారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి యూత్ వారు అంటే యవనస్తులు అనమాట, వారు వచ్చి వారిద్దరినీ కూడా సమాధి చేసి మరి తిరిగి వచ్చినట్లుగా మరి మనం చూడగలమండి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, అబద్ధం ఆడుట కొంతమందికి సంతోషంగా ఉంటుందంట. కొంతమంది అబద్ధములాడు వారి నోరుని దేవుడు ఏం చేస్తానంటున్నాడు? మూసివేస్తాను. అబద్ధములాడు వారి నోరు మూయబడును అని చెప్పని దేవుని ఒక వాక్య భాగము స్పష్టంగా తెలియజేస్తుంది. సంఖ్యాకాండం చూడండి, మన దేవుడు ఎలాంటి వాడండి? సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. దేవుడు అబద్ధం ఆడుటకు ఆయన మానవుడు కాదు. చాలండి, దేవుడు అబద్ధం ఆడుటకు ఆయన మానవుడు కాడు. ఆయన మన దేవుడు అబద్ధం ఆడడానికి ఆయన మానవుడు కాదు. మనుషులైతే అబద్ధం ఆడతారు, కానీ మన దేవుడు అబద్ధములాడేటువంటి వాడు కాదు. వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. మరి కీర్తన అరవై రెండు నాలుగో వచనంలో వారు తమ నోటితో శుభవచనాలు పలుకుతారంట, కానీ అంతరంగంలో ఏం చేస్తారంటండి? దేవుణ్ణి దూషిస్తారంట. ఇక్కడ అననీయ సప్పీరాన్ని కూడా మనం మనం అదే చూస్తాం. ఏమనంటే వారు అంతరంగంలో శుభవచనాలు మరి మరి నోటితో శుభవచనం పైకి పేతురు గారి దగ్గరికి వచ్చి పాస్టర్ గారండి అని చెప్పని వినయంగా దేవు దేవుని సన్నిధానంలోనికి వచ్చి ఎంతో వినయ విధేయతల్ని వారు కనపరిచినట్లుగా చూస్తాం. కానీ అంతరంగంలో వారి అంతరంగంలో ఏం చేశారండి? దేవుని దూషించారు, దేవుని సేవకులను దూషించారు. మరి కాబట్టి వారు వెంటనే అక్కడికక్కడే మరణమైనట్లుగా మరి మనం చూడగలమండి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ దేవుని సన్నిధిలో దేవునితో అబద్ధములాటకు నువ్వు ఎవరు అసలు? దేవునితోటి కానీ దైవజనులతో కానీ అబద్ధం ఆడకూడదని దేవుని ఒక వాక్య భాగం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. మరైతే ఐదో వచనంలో మరి మనం చూసినట్లయితే, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండు, ఆయన వలన నాకు నిరీక్షణ కలుగుచున్నదంట. దావీదు గారికి నిరీక్షణ ఎవరండి? దేవుడే, యెహోవా దేవుడే, తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారే ఆయనకి నిరీక్షణ కలుగునట్లుగా దేవుడు తన్ని చేస్తున్నట్లుగా మరి మనం చూడగలం. ఇంకా ఆరో వచనంలోనికి వచ్చినట్లయితే, ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడనని చెప్పని ఇక్కడ దావీదు చెప్తున్నాడు. ఏడో వచనంలోనికి వచ్చినట్లయితే, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. మరి ఇక్కడ కూడా నా రక్షణాధారము దేవుడే నాకు ఆధారము, దేవుడే నాకు ఆధారం అంటున్నాడు. నా బలమైన ఆశ్రయదుర్గం ఆయనే అంటున్నాడు. నా ఆశ్రయదుర్గము దేవుని యందే ఉన్నది అని చెప్పని చెప్తున్నాడు. జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. మరి ఇక్కడ ఏమంటున్నా అంటే ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. మరి మనం ఎవరెవరి మీద నమ్మిక పెట్టుకుంటాం? ఫలానా వారు నాకు ఇచ్చేస్తానన్నారండి, ఫలానా వారు నాకు అది చేస్తానన్నారండి అని చెప్పని వా ఎవరెవరి మీద నమ్మకం ఉంచుతున్నావే కానీ దేవుని మీద నమ్మకం కలిగి ఉంటున్నావా? దేవుని విశ్వసిస్తున్నావా? దేవుని యందు భయభక్తులు చూపుతున్నావా? దేవుని యందు వినయాన్ని ప్రదర్శిస్తున్నావా? మరి దేవుని నువ్వు నమ్ముతున్నావా అని ఒక్కసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఆయన యందు నేను నమ్మిక ఉంచుడి, ఆయన యందు నమ్మిక ఉంచండి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, ఆయన సన్నిధిలో మీకు హృదయాల్ని కుమ్మరించండి. రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణము కొరకు మరి నువ్వు నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించని చెప్పని విలాప వాక్యాలు మూడు పంతొమ్మిదిలో మరి మనం చూడగలమండి. ఈ దినము ఏంటంటే ఇవాళ మదర్స్ డే, ఇవాళ తల్లుల దినోత్సవం. మరి మరొక తల్లిగా నువ్వు ఏం చేయాలంటే మరి దేవుడు నీకు ఇచ్చినటువంటి సంతానాన్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి బిడ్డల్ని మరి నువ్వు ఏ రీతిగా పెంచుతున్నావు అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోనండి.
మరి భక్తులైనటువంటి అనేకుల యొక్క తల్లులు మరి ఎంతగానో మరి దేవుని యందు మరి భయభక్తులతోటి ప్రార్థనతోటి తమ పిల్లల్ని పెంచినట్లుగా మరి మనం చూడగలమని ఎంతో భయభక్తులతోటి ప్రార్థన చేసి అగస్టీన్ ఒక తల్లి మరి ఎంతగానో ప్రార్థన చేసి మరి అతన్ని ఉన్నత స్థానంలోనికి అతడు చేరడానికి గల కారణం తల్లి యొక్క ప్రార్థన. మరి ఇలా అనేకమైనటువంటి తల్లులు మరి ఎంతగానో మరి ప్రార్థన చేసి వారి యొక్క బిడ్డల్ని పెంచినట్లుగా మరి మనం చూడగలమండి. ఇక్కడ హన్నాని గనక మరి మనం చూసినట్లయితే హన్నా ఏం చేసిందండి? దేవుని సన్నిధిలో తన యొక్క ఆత్మ కన్నీళ్ళను దేవుని సన్ని తన బాధను అంతటిని కూడా కుమ్మరించుకుంది. షిలోహు మందిరంలో దేవుని మందిరంలో చేరి ఆమె తన నీళ్లు కుమ్మరించినట్లుగా మరి ప్రభు సన్నిధిలోను కుమ్మరించుకొనుడి అని చెప్పని దేవుని ఒక వాక్య భాగం సెలవిస్తున్న విధంగా హన్నా మరి తన యొక్క ఏడుస్తూ కన్నీటితోటి ఆమె ప్రార్థన చేసింది. ఆమె ప్రార్థన దేవుడు ఆలకించి ఆమెకు సమూయేలు అనేటువంటి శ్రేష్టమైనటువంటి కుమారుణ్ణి దేవుడు హన్నాకి అనుగ్రహించాడు. అంతేకాకుండా ఆ కుమారుణ్ణి పుడితే కనుక నేను దేవునికి ఇచ్చేస్తానని చెప్పని హన్నా అనుకుంది. అదే విధంగా ఆమె తన కుమారుణ్ణి దేవునికి ఇచ్చేసింది. మరి దేవునికి ఇచ్చేయడం, దేవునికి ఎప్పుడైతే ఇచ్చిందో దేవుడు ఆమెను మరలా జ్ఞాపకం చేసుకుని ఆమెకు ఒక బిడ్డను దేవునికి ఇచ్చేస్తే మరలా దేవుడు ఆమెకి ఎంతమంది బిడ్డల్ని ఇచ్చాడండి? ఐదుగురు బిడ్డల్ని దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి కుమ్మరించుడి అని చెప్పని దేవుని ఒక వాక్య భాగం, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. మీ యొక్క హృదయాన్ని, మీ యొక్క బాధని, మీ యొక్క సమస్యని, మీ యొక్క ఇరుకుని, మీ యొక్క ఇబ్బందిని ప్రతి దాన్ని కూడా దేవుని సన్నిధిలో మీ హృదయాల్ని కుమ్మరించుడి అని చెప్పని దావీదు భక్తుడు చెప్తున్నట్లుగా మరి మనం చూడగలం. ఇంకా తొమ్మిదో వచనంలోనికి వచ్చినట్లయితే, అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారు, గనులైన వారు మాయాస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు, వట్టి ఊపిరి కన్నా అలకరగా ఉన్నారు. అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారంటండి. అల్పులైనటువంటి వారు ఏ విధంగా ఉన్నారు? వట్టి ఊపిరై ఉన్నారంట. గనులైనటువంటి వారు మాయా స్వరూపులంట. త్రాసులో వారందరూ కూడా తేలిపోతారు. వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు. బలత్కారమందు నమ్మికించుకుడి. కొంతమంది ఏమనుకుంటారంటే నాకు నోరుంది, నాకు పదవి ఉంది, నాకు బలం ఉంది అని చెప్పని నా నోటితో బలాత్కారంగా నేను ఏ విధంగా సంపాదించగలను డబ్బు అని చెప్పని అనుకుంటారు. బలాత్కారాన్ని నువ్వు నమ్మికించొద్దు. దోచుకొనుట చేత గర్వపడదు. నేను దోచుకోగలను, వాళ్ళ దగ్గర నుంచి దోచుకోగలను, ఆ బ్యాంకుని దోచుకోగలను, లేకపోతే ఆ ఇంట్లో దోచుకోగలను అని చెప్పని మరి దోచుకొనుట అనేటువంటిది నా దగ్గర ఉంది కదా అని చెప్పని గర్వపడద్దు అంటున్నాడు. ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టుకుడి. ఒకవేళ ధనం హెచ్చుగా ఉంది అని చెప్పని, ధనం ఉంది కదా అని చెప్పని దాన్ని చూసి మీరు లక్ష్య పెట్టకండి. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చాను. రెండు మార్లు ఆ మాట నాకు వినబడను. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చాను. మరి దేవుడు ఏమని చెప్తున్నాడండి? బలం ఎవరిది? దేవునిది. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చను. రెండు మార్లు ఆ మాటలు మరి దావీదు గారికి వినపడిందంట. ప్రభా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చున్నావు, కాగా కృప చూపుటయు నీది. కాబట్టి ప్రభా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చున్నావు. మరి మనుషులందరికీ కూడా ఎవరి క్రియలను బట్టి వారి ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు. నువ్వు ఒకవేళ ఎవరినైనా దోచుకుంటున్నావు అనుకో, నీ నీ నిన్ను కూడా ఎవరైనా దోచేసుకుంటారు. నువ్వు ఎవరైనా కత్తితో చంపుతున్నావు అనుకో, నిన్ను కూడా ఎవరో ఒకరు కత్తితోటి చంపేస్తారు. మరి ప్రభా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చున్నావు, మరి నీవే ప్రతిఫలం ఇస్తున్నావు అని చెప్పని చెప్తున్నాడు. ఎందుకనంటే మరి ఎవరికైనా ఒక గిన్నెడు చల్లనీళ్ళు ఇస్తే పరలోక రాజ్యంలో ప్రతిఫలాన్ని చూస్తామని దేవుని ఒక వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఎవరికైనా కనికరం చూపిస్తే దేవుడు నీ పట్ల కనికరాన్ని చూపిస్తాడు. నువ్వు ఎవరికైనా గిన్నెడు చల్లనీళ్ళు ఇస్తే దేవుడు దాన్ని మర్చిపోడు. ఎవరికైనా నువ్వు ధన సహాయం చేస్తే, లేని వారికి ధన సహాయం చేస్తే అది దేవుడు మర్చిపోడు. కాబట్టి ఎవరు చేసినటువంటి పనికి తగినట్లుగా వారి ప్రతిఫలాన్ని దేవుడే అనుగ్రహిస్తాడు. కాబట్టి కాగా కృప చూపుటయు నీది. మరి దేవుడే కృప చూపించాలి. కృప అంటే ఏంటండి? అర్హత లేనటువంటి వారికి అర్హతగా ఎన్నిక చేయబడమే కృప. అర్హత లేనటువంటి వారికి మనం ఏమైనా అర్హులమా? దేవుడు మనకి సహాయం చేయడానికి మనం ఏమైనా అర్హులమండి? కాదు. అయినప్పటికీ దినదినం ఆహారంతో పోషిస్తూ, కట్టుకోవడానికి వస్త్రాన్ని ఇస్తూ, మరి ఇన్ని విధాలుగా దేవుడు కాపాడుతున్నాడంటే దానికి గల కారణం ఎవరు అంటే దేవుని యొక్క కృప. మనం అర్హులము కాకపోయినప్పటికీ ఆయన యొక్క కృప ద్వారా మనల్ని సజీవ లెక్కల్లో ఉంచుతూ మనల్ని కాచి కాపాడుతున్నాడంటే దేవుని యొక్క కృప అయి ఉంటుంది. కాబట్టి అందుకనే దే దావీదు భక్తుడు అంటున్నాడు, కాగా కృప చూపుటయు నీది. మరి మనం ప్రార్థన చేయటం మన వంతు, దేవుని యందు నమ్మిక ఉంచుట అది మన వంతు, దేవుని కృప చూపుట అది దేవుని సొత్తై ఉన్నది. కాబట్టి దేవుడు మనకి కృపని చూపిస్తాడు. దేవుడు కృప మనందరి పట్ల ఉండులాగున మనం అనుదినము కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రతినిత్యం దేవుని సన్నిధిలో మరి మనం గడపాలి, దేవుని కొరకు కనిపెట్టుకోవాలి, దేవుని ఆశ్రయించాలి. మరి ఇక్కడ దావీదు అన్న అంటున్నాడు కదా, అతడు గొప్ప రాజు, అతనికి ఎంతో సైన్య బలం ఉంది, ఎంతో అధికారం ఉంది, ఎంతో బలం ఉంది. అయినప్పటికీ అతడు ఏమంటున్నాడండి? నా ఆశ్రయదుర్గం ఎవరంటున్నాడు? దేవుడే నాకు ఆశ్రయదుర్గం, దేవుడే నా రక్షణాధారం, దేవుడే నా ఎత్తైన కోట అంటున్నాడు అతని.
ఎంతో పెద్ద కోటలో ఉండి ఉండవచ్చు దావీదు గారు. కోటలోనికి ఒక మనుషుడు సామాన్యుడు వెళ్ళాలంటే వెళ్ళేటువంటి అవకాశమే లేదు. మరి అయినప్పటికీ అతడంతా కోటలో నివసిస్తున్నటువంటి దావీదు అయినప్పటికీ కూడా, మహారాజు అయినప్పటికీ కూడా అతడు ఏమంటున్నాడు, నా ఎత్తైన కోటవి నీవే, ఇది మనుషుల చేత కట్టబడినటువంటి కోట అయి ఉండొచ్చు, కానీ నా ఎత్తైన కోటవు నీవే ప్రభా అని చెప్పని అంతగా తను తాను తగ్గించుకుంటూ ఈ కీర్తనని రాసినట్లుగా మరి మనం చూస్తాం. ఇతనిలో ఎంత నమ్మకం ఉందో దేవుని పట్ల, ఎంత విశ్వాసం ఉన్నదో, ఎంత దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో ఈ కీర్తన ద్వారా మరి మనకు అర్థమవుతుందండి. ఈ కీర్తనని మరి ప్రధాన గాయకునికి రాసినట్లుగా మరి మనం చూడగలం. మరి అటువంటి విశ్వాసము, అటువంటి నమ్మకము, అటువంటి స్థిరమైన బుద్ధి, అటువంటి అబద్ధం ఆడనటువంటి నోరు, అటువంటి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మరి విశ్వాసం మనలో ఉన్నట్లయితే దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.
కృంగదీయు బాధలు ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. కృంగదీయు బాధలో ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. అక్కరా తీర్చిన ధైర్యము నింపిన, అక్కరా తీర్చిన ధైర్యము నింపిన, వింత ప్రేమది యేసు నాకు వరమది, వింత ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక, నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా, హల్లెలూయా.